కాంగ్రెస్ ప్రభుత్వంపై బురద చల్లడం మానుకోండి. ప్యారానగర్ డంపింగ్ యార్డ్ విషయంపై తప్పుడు ప్రచారం బీఆర్ఎస్ శ్రేణులు. ఓట్ల కోసం తప్పుడు ప్రచారం చేస్తున్న బీఆర్ఎస్ నేతలు. డంప్ యార్డ్కి పర్మిషన్ ఇచ్చింది బీఆర్ఎస్ పాలకులు కాదా? సంగారెడ్డిజిల్లా గుమ్మడిదల మండలం కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పుట్ట నరసింగరావు ఆధ్వర్యంలో నల్లవల్లి ప్యారానగర్ డంపింగ్ యార్డ్ విషయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో రెండు వేల పదిహేను నుండి ఆగస్టు రెండు వేల ఇరవై మూడు వరకు నల్లవల్లి ప్యారానగర్ డంపింగ్ యార్డ్కి సంబంధించిన అన్ని అనుమతులు ఇచ్చింది బీఆర్ఎస్ పాలకులే అన్నారు. వార్డు మెంబర్ స్థాయి నుంచి సీఎం వరకు మీ పార్టీ నాయకుల హయాంలోనే డంపింగ్ యార్డు ఏర్పాటుకు అన్ని విధాలుగా మీరే దగ్గరుండి ముందుకు నడిపారని అన్నారు. నేడు కాంగ్రెస్ పార్టీపై జిల్లా మంత్రి దామోదర రాజా నరసింహ అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ పార్టీపై నాయకులపై తప్పుడు ప్రచారం చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. దమ్ముంటే డంప్ యార్డ్ పర్మిషన్ విషయంలో బహిరంగ చర్చకు రావాలని సవాల్ విసిరారు. తాము అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా డంప్ యార్డుకి వ్యతిరేకమేనని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ నాయకులు ఇకనైనా తప్పుడు ప్రచారాలు మానుకొని సంయుక్తంగా డంపింగ్ యార్డుకు వ్యతిరేకంగా పోరాటం చేసేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. మీ హయాంలో ఇచ్చిన అనుమతి పత్రాలను పాంప్లెట్లుగా పంచి ప్రజలకు వివరిస్తామని హెచ్చరించారు. స్వార్థ రాజకీయాల కోసం పార్టీ మారిన నాయకులు ఇప్పటికైనా తాము ఏ పార్టీలో ఉన్నారో తేల్చుకోవాలన్నారు. కాంగ్రెస్ పార్టీపై అసత్య ప్రచారాలు చేస్తే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ కార్యవర్గ సభ్యులు కొత్తపల్లి శ్రీనివాస్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీకాంత్ రెడ్డి, జిన్నారం మండల పార్టీ అధ్యక్షులు వడ్డే కృష్ణ, గుమ్మడిదల మండల ఉపాధ్యక్షులు బొక్క ఆంజనేయులు, మాజీ మండల అధ్యక్షులు మద్ది వీరారెడ్డి, దోమడుగు మాజీ ఎంపీటీసీ గోవర్ధన్ గౌడ్, సీనియర్ నాయకులు మద్దుల పెంటారెడ్డి, మద్ది ప్రతాప్ రెడ్డి, మండలి తులసీదాస్, మహిపాల్ రెడ్డి, బాలుగౌడ్, జంగారెడ్డి, మండల మైనార్టీ అధ్యక్షులు మహమ్మద్ అజార్, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దీంట్లో పర్మిషన్లు వచ్చినాయా పోయినాయా కొట్లాడదామనే సిద్ధాంతం ఉండాలి తప్ప పార్టీల మీద దుమ్మెత్తి పోసుడు మంచి పద్ధతి కాదు. నష్టం జరుగుతుంది అందరికన్నప్పుడు నీ పార్టీని నా పార్టీ అనుకోకుండా కలిసి పనిచేద్దామంటే మంచిగా ఉంటుంది. కానీ మేము ఇప్పటికైనా సిద్ధంగా ఉన్నాము, డంప్యార్డ్కు వ్యతిరేకంగా ఉన్నాము, కలిసి కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాము. కానీ మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మేమైతే ఊరుకునేటోళ్ళం కాదు అని సభాముఖంగా మీ అందరికీ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కావచ్చు, స్థానిక ఉన్న మాజీ ఎంపీపీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఈడ ఉద్యమం జరిగినట్టు జరుగుతుంది. మీరు కండువలు వేసుకుర్రు, కండువలు వేసుకున్న వాళ్ళు కండువ కింద పనిచేసేటట్టుంటే రావాలి, మేము మా ఎంబడి తిరుగుండి, మేము సహకరించకపోతే ఇంకో నెంబడి వండి, ఇష్టం లేకుంటే కండువ చేంజ్ చేసుకోర్రి, యథావిధి వర్రి, మంచి పద్ధతి. ఎందుకంటే మీరు కాంగ్రెస్ కండువ వేసుకున్నామని చెప్పుకుంటూ టీఆర్ఎస్ ఎంబడి తిరగడం మంచి పద్ధతి కాదు. వాళ్ళు మొత్తానికి కాంగ్రెస్ పార్టీని తిడుతుర్రు, మీరు వాళ్ళ పక్కన కూర్చుంటుర్రు, మేము చూడడం మాకు సహించలేని విషయం ఇది.
సెకండ్ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా బీఆర్ఎస్ సోదరులకు, కలిసి కొట్లాడదాం, మేము కొట్లాడటానికి సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నాం. మా ప్రభుత్వం మీద మీరు ఎందుకు ఆరోపణలు చేస్తారండి? మేము లేమా? మా దగ్గరికి ముగ్గురు ఎస్ఐలు రాలేదా? ఒంటి గంట రాత్రి నా దగ్గరికి వచ్చారు. మేము అధికార పార్టీలు ఉన్నాం. ఒక సిఐ వచ్చిండు, నాలుగు పోలీస్ జీపులు వచ్చినాయి. మీతో పాటు మా అందరం కలిసి కాంగ్రెస్ నాయకులం చెదురుపులో లేమా? మీరు ఎట్లా మాట్లాడతారు నిన్న ప్రెస్ మీట్లో? మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కలిసికట్టుగా ఉద్యమం చేద్దాం పిలుపునిస్తున్నా నేను. మళ్ళీ మీరు రేపు కౌంటర్ ప్రెస్ మీట్ ఇస్తే మాత్రం మీకు గౌరవంగా ఉండదని చెప్తా ఉన్నాము. మీరు కూడా మీ దగ్గర ఉంటే రండి, చర్చ చేద్దాం. అంబేద్కర్ చౌరస్తాలో చర్చ చేద్దాం. ఎవరిచ్చారు అనుమతులు? ఎవరిచ్చారు? తప్ప ఒప్ప జరిగిపోయింది, అందరం కలుద్దాం, కొట్లాడదాం. ప్రభుత్వంలో మేము ఉన్నప్పటికైనా మేము ముందు వరుసలో ఉంటామని చెప్తా ఉన్నాం. మేము మొన్న పోలీస్ స్టేషన్కి సాయంత్రమే వస్తే నిన్న నల్లవల్లికాడ టవర్ ఎక్కిరు మీరు, పత్రికా విలేకరులు ఆడికే వచ్చారు. నిన్న నిన్న పొద్దున్న మేము నల్లవల్లినే ఉన్నాం. మన కొత్తపల్లికాడ టవర్ ఎక్కిరు పిల్లలు. మరి రోజు కార్యక్రమం నడుస్తూనే ఉంది. మేము అక్కడ ప్రాంతం ప్రజలతోటి మమేకమై ఉన్నాం. మీరు చూస్తూనే ఊరు. మేము ఈరోజు బీఆర్ఎస్ వాళ్ళను పూర్తి స్థాయిలో మేము మేము డిమాండ్ చేసేది ఏంటంటే, మీరు ఆరోపణలు మానుకోండి. ఏ విధంగా పరిష్కారం చేద్దాం, నిరవధిక సమ్మెల, నిరాహార దీక్షల, ప్రజలతోని మమేకమైదాం, కొట్లాడదాం, కలెక్టర్ దగ్గరికి పోదాం, మంత్రి దగ్గరికి పోదాం, ముఖ్యమంత్రి దగ్గరికి పోదాం, ప్రభుత్వం దగ్గర ఉన్న పెద్దల దగ్గరకు పోదాం, నిరంతరం పోరాటం చేసి డబ్బు అన్న ఆపుదాం. ఆ రకంగా మీరు ముందుకు రండి అని చెప్తా ఉన్నాం. మేము లేనిపోని ఆరోపణలు చేస్తే ఒక రాజకీయ దురుద్దేశంతో ఆలోచనలు చేయకండి. అనుమతులు ఇస్తారు మీరే, ఆరోపణలు చేస్తారు మీరే, కరెక్ట్ కాదని చెప్పి నేను సూచిస్తూ ప్రజా ఉద్యమం మేము చేపడతామంటున్నాం. మేము అధికార పార్టీలో ఉన్నాం, బరాబర్ మా పెద్ద మనుషుల దగ్గరికి పోతాం. మేము మేము ఉద్యమంలో పాల్గొంటామని చెప్తాం. మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ, కీలకమైన పదవులు ఉన్నప్పటికైనా మేము ప్రజల తరఫున పోరాటం చేస్తాం, ప్రజల పక్షాన ఉంటాం, ప్రాంత అభివృద్ధి కోసం మేము పాటుపడతామని చెప్తా ఉన్నాం. ప్రాంతం ప్రాంతం అభివృద్ధి ఉండాలి, ప్రాంతం.